మిరప సాగుతో నష్టాల ఊబిలో కూరుకుపోయిన ఇద్దరు రైతులు ప్రత్యామ్నాయ విధానంతో లాభాల పంట సాగుబాట పట్టారు. నమ్ముకున్న పంటకు తెగులు సోకి పెట్టుబడులు భారమైన తరుణంలో దాన్ని తొలగించి పుచ్చకాయ సాగు చేపట్టారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులు. ఆధునిక సాగు విధానాలను అనుసరించి పండించిన పంట ప్రస్తుతం రైతుల ఇంట సిరులు కురిపిస్తోంది. అదే ఊపుతో మరోసారి పుచ్చ సాగుకు మక్కువ చూపిస్తున్న వైనంపై ప్రత్యేక కథనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పడమటి నరసాపురంకి చెందిన నాగ శ్రీనివాసరావు ఐదు ఎకరాల్లో మిరప సాగు చేశారు. పూత దశలోనే తెగులు సోకి పంట ఎదుగుబొదుగు లేకుండా పోయింది. పెట్టుబడి వ్యయం నాలుగు లక్షల రూపాయలు దాటటంతో ముందుకు వెళ్లలేకపోయారు. పైసా తిరిగొచ్చే మార్గం కనిపించక తోటను తొలగించారు. మిరప మొక్కల్ని మొదట మల్చింగ్ విధానంలో నాటారు. తొలగించిన తర్వాత పుచ్చ సాగు చేపట్టారు. పూత దశలో తేనెటీగల ఆకర్షణ కోసం బెల్లం నీటితో తడిపి బస్తాలను పొలం చుట్టూ ఫెన్సింగ్ వేశారు. తేనెటీగల పరపరాగ సంపర్కం ద్వారా పిందెలు ఎక్కువగా ఏర్పడ్డాయి. కాయ బరువు ఆరు నుంచి ఎనిమిది కిలోలు ఉండటం, మార్కెట్లో ధర ఉండటం కలిసొచ్చింది. వ్యాపారులే పొలానికి వాహనాలతో వచ్చి పంటను కొనుగోలు చేశారని రైతు తెలిపారు. టన్ను ఇరవై ఐదు వేల చొప్పున యాభై రెండు టన్నులు విక్రయించారు. పెట్టుబడులు పోను ఎనిమిది లక్షల వరకు ఆదాయం మిగిలిందన్నారు. ఇదే ఉత్సాహంతో వేసవిని దృష్టిలో పెట్టుకుని మరోసారి పుచ్చ సాగు చేస్తున్నారు ఈ సాగుదారు.
ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటున్నాం. నాకున్నటువంటి సొంత ల్యాండ్లో పత్తి ఇట్లా మిర్చి వేస్తున్నాం. ఈ సంవత్సరం వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్టింగ్లో మిర్చి వేద్దామని నేను మల్చింగ్ ద్వారా వేద్దామనేది మల్చింగ్ పేపర్ వేసానండి. వేసిన తర్వాత ఈ నేను మల్చింగ్ వేసి దాంట్లో తోట వేసాను. తోట వేసిన తర్వాత వేసిన పదిహేను ఇరవై రోజుల తర్వాత ఎమ్మటే ఈ నల్లి అటాక్ అయింది. ఆలోచన చేశాను, నాలుగు లక్షలు ఖర్చు ఉంది, మళ్ళీ దీనికి ఇంకా ఎక్స్ట్రా పెట్టుబడి పెడితే దండగ వస్తుందేమో ఆలోచనతోటి ఈ తోటను పీకిచ్చేసి మల్చింగ్ విధానంలో ఆ ఉన్నట్టు బొక్కలో వాటర్ మిలన్ పుచ్చ విత్తనాలు తీసుకొచ్చి నాటానండి. నాటిన తర్వాత పదిహేను రోజుల తర్వాత మంచిగా అంటే తొమ్మిది రోజులకి విత్తనాలు మొలిచినాయండి. ఐదు రోజుల నుంచి తొమ్మిది రోజుల వరకు మొలుస్తాయి. పదకొండో రోజు కూడా విత్తనాలు మొలిచాయి. పెస్ట్ కంట్రోల్ అంటే ముడత ఇలాంటి మామూలుగా డిసీజ్ అండి. ఈ అతి సాధారణమైన మందులతోటి దాన్ని నేను కంట్రోల్కి తీసుకొచ్చాను.
మనకి అరవై అరవై ఐదు రోజులకి పంట చేతికొచ్చింది. ఒక కాయ వచ్చేసి నాలుగు నుంచి ఐదు కేజీలు, ఆరు ఎనిమిది కేజీలు కూడా వచ్చినాయండి. నేను టోటల్గా నాలుగు ఎకరాల ఇరవై ఐదు కుంటలు ఉన్నది ఇది. ఈ మల్చింగ్ చేసిన పేపర్ ఇది మొత్తం. దాంట్లో యాభై రెండు టన్నులు ఫస్ట్ కోతగా తీసానండి. ఈ యాభై రెండు టన్నులు వచ్చి టన్ను వచ్చేసి అప్పుడు అన్సీజన్ కాబట్టి మరి ఎవరు వేయలేదేమో కానీ నేను ఆ లక్కీలో నాకు ఇరవై ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు టన్ను పలికింది. నేను తోట వేసిన తర్వాత అసలు మార్కెట్ మాత్రం స్పీడ్గా అందుకుంది. వచ్చి వాళ్ళే కోసుకున్నారు, వాళ్ళే లోడింగ్ చేసుకున్నారు. మనకి వేబిడ్జి కాటా దగ్గరికి వెళ్ళిన తర్వాత కాటా పెట్టేసి స్లిప్ ప్రకారంగా మనకి అమౌంట్గా కూడా మన అకౌంట్లో ఆన్లైన్ అయినాక మన లారీలు వదిలిపెట్టడం జరిగింది. ఈ నాలుగు ఎకరాలలో యాభై రెండు టన్నులు అంటే మనకి పదమూడు లక్షల చిల్లర నికర ఆదాయం వచ్చింది నాకు. మళ్ళీ అదే బాగుందని చెప్పి నేను సెకండ్ క్రాప్గా కూడా అదే ఆ బొక్కల్లో అప్పుడు ఈ నలభై అంగుళాలు నలభై అంగుళాల అచ్చులో పేపర్లో ఒక బోదిడిచి బోధ వేసాను. మళ్ళీ బోదిడిచి బోధ ఖాళీగా ఉంది కాబట్టి ఆ ఖాళీ ప్లేస్ మళ్ళీ నేను ఈ మల్చింగు ఖర్చు కలిసి వస్తుందని మళ్ళీ వేసాను. ఇప్పుడు టోటల్గా కూడా పదిహేను రోజుల పంట అండి. నాకు చాలా హ్యాపీగా ఉంది.
జూలూరుపాడుకు చెందిన మాలోతు రామ్దాస్ నాయక్ కౌలు రైతు. ఎనిమిది ఎకరాల్లో మిరప సాగు చేపట్టారు. అందరిలానే నష్టాలు వెంటాడాయి. తెగులు సోకిన తోటలను రక్షించుకునేందుకు తంటాలు పడ్డారు. ఆరు లక్షల వరకు పెట్టుబడులు పెట్టి చివరకు పంట మార్పిడి మేలని భావించారు. మిరప మొక్కలు తొలగించి పుచ్చ విత్తనాలు నాటారు. మొత్తం ఎనిమిది ఎకరాల నుంచి రెండు కోతల్లో నూట ఆరు టన్నుల పుచ్చ దిగుబడులు సాధించారు. వచ్చిన పంటను కొనుగోలుదారులు పొలం వద్దకే వచ్చి కొనుగోలు చేశారన్నారు ఈ రైతు. ఆదాయం కూడా ఆశాజనకంగా రావటంతో ప్రస్తుత డిమాండును గుర్తించి మరోసారి మల్చింగ్ విధానంలో పుచ్చ విత్తనాలను తన పొలంలో నాటుకున్నారు.
నేను ఎనిమిది ఎకరాల్లో మిరప తోట వేశాను. ఆ మిరప తోట వచ్చేసి తెగులు సోకి నల్లి తామర పురుగు బాగా సోకేసేసి రాలేదు. రానప్పుడు బాగా ఒక ఎకరానికి వచ్చేసి లక్ష లక్షన్నర పెట్టుబడి అయింది. సరే ఈ లాసు ఎలా పూడ్చాలా ఏంటి, ఇది అప్పుల పాలవుతున్నాం అని చెప్పేసి నేను తోట తీసేసి అదే మల్చింగ్ మల్చింగ్ కవర్ విధానంలో వేసా తోటని. ఆ మల్చింగ్లోనే మళ్ళీ పుచ్చ సాగు చేశాను. పుచ్చ సాగు చేసి దాన్ని మంచిగా చూసుకుంటే అది ఎకరానికి వచ్చేసి పదిహేను నుంచి ఇరవై టన్నుల వరకు వచ్చింది. రేటు కూడా మంచిగా ఉండేసరికల్లా మాకు కొంచెం ఆ నష్టాలు పూడి కొద్దిగా లాభాల బాటలో నడుస్తున్నామండి. సరే అది అయిపోయింది. రెండు మూడు అరవై ఐదు రోజుల పంట కాలం అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ఇరవై ఎకరాలు ప్రిపేర్ చేసి మళ్ళీ వేసామండి. వేసి కూడా మూడు రోజులు అవుతుంది ఈ చేను. ప్రస్తుతానికైతే లాస్లో ఉన్న రైతులకి ఇది ఒక వరం లాంటిదండి.
మిరప పంట కాలం ఆరు నెలలు. అదే పుచ్చ సాగు చేసుకుంటే అరవై ఐదు రోజుల్లోనే మొదటి పంట తీసుకోవచ్చునని రైతు చెబుతున్నారు. రెండో పంటగాను పుచ్చ వేసుకున్నామని, వేసవి సమయానికి పంట మార్కెట్ చేరుతుందని రైతులు తెలిపారు. తోటి రైతులు మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా పంటలు సాగు చేయాలని రైతులు సూచిస్తున్నారు.
ఇంకా నేనైతే ఇంతకుముందు నూట ఆరు టన్నులు వచ్చిందండి నాకు అక్టోబర్లో. అది వచ్చేసి డైరెక్ట్ చెన్నై పంపించాము. ఇంతకుముందు ఒకసారి వేసిన నేపాల్ నుంచి వాళ్ళే వచ్చారండి, చేను దగ్గరకు వచ్చారు, కొనుక్కున్నారు, పోయారు. అప్పుడు కొంచెం రేటు తక్కువ ఉన్నా కానీ పంట ఎక్కువ వచ్చింది కాబట్టి మాకు కొంచెం లాభదాయకంగానే ఉండే. మొన్నటి రేట్లు మాత్రం టన్ను వచ్చేసి ఇరవై ఆరు వేల దాకా పలికిందండి. ఆ టైంలో మేము చెన్నై, హైదరాబాదు, బెంగళూరు, కలకత్తా, తర్వాత వచ్చి కర్ణాటక కూడా పంపించామండి. మనం పండించిన పంట అయితే ఎటువంటి నష్టము రాదు, ఎటువంటి లాసు జరగదు. అమ్మకానికి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రైతుల దగ్గరికే వాళ్ళు బేరగాళ్ళు డైరెక్ట్గా వచ్చి పొలాల దగ్గరనే బేరం చేసుకొని లారీలలో లోడ్ వేసుకుని వెళ్ళిపోతారు. కోత కూలీలు మనకు సంబంధం లేదు, ముఠాని కూడా వాళ్ళే తెచ్చుకుంటారు. కాబట్టి రైతులకైతే ఇది మంచి లాభదాయకమైన పంట అని మేము భావించి ఇదే సాగు చేస్తున్నామండి.
వేసవికాలంలో చిన్న పెద్ద అందరూ ఎంతో ఇష్టంగా తినే పండు పుచ్చపండు. మండే ఎండల వేళ ఎర్రటి పుచ్చకాయలు శరీరాన్ని సేదదీరుస్తాయి. వేసవిలో పుచ్చకు మంచి గిరాకీ ఉంటుంది. మార్కెట్ గిరాకీకి ఆధునిక విధానాలను అనుసరించి పుచ్చ సాగు చేస్తే రైతులు లాభదాయకమైన ఆదాయాన్ని పొందవచ్చు.